బాబు మీద నిందలు ఆరోపణలు చేస్తున్నాడు. ఇది సరైన పద్ధతి కాదు అని మహిళలందరము వ్యతిరేకిస్తున్నాము. ఏదో అర గ్యారంటీలు పెట్టి ఏదో చేస్తున్నాను ఏమో చేస్తున్నాను అనుకోవడం తప్పించి అందులో ఏమి జరగడం లేదు. ఎంతకు మించి ప్రజలకు జరిగేది ఇక్కడ వరిగేది ఏమి లేదు. ఇక్కడ ఉచితార్థంగా ఓట్లేసి మేము సహనాన్ని కోల్పోతున్నామని ప్రజలందరూ వ్యతిరేకపరుస్తున్నారు. కేసీఆరే కావాలని మళ్ళీ కోరుకుంటున్నారు అందరూ జనాలు.
జనాలు. కానీ రేవంత్ రెడ్డి మళ్ళీ నేనే వస్తా అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు, అదంతా ఉత్త మాటలు, ఉత్త పుకారాలు లేపిస్తున్నాడు అంతే. తన వల్ల ఏది చేత కాదు, చేతగాని దద్దమ్మ గుంపు మేస్త్రి అని అంతే. రేవంత్ రెడ్డి గారు ఏం చేయలేడు, వేస్ట్ వాడు. ఆ వాడగో మనిషి లెక్క చూడడం కూడా.
నేను కల్వకుర్తి నియోజకవర్గం, మాది కడ్తాల్ మండలం. ఇక్కడ మాది కొండరెడ్డిపల్లి దగ్గరనే రేవంత్ రెడ్డి ఊరు. అయితే ఇక్కడ జరిగేది ఏం లేదు, పాలన చేత కాదు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే డైవర్షన్ పొలిటీషియన్ చేస్తున్నారు. ఫస్ట్ ఏంటంటే మనిషిని ఏ విషయంలో డైవర్ట్ చేయాలి, ఈ పాలన నాకు చేతగాక చేతగాక తెలుస్తుంది కాబట్టి ఈ పాలన డైవర్షన్ పొలిటీషియన్ చేస్తుంది తప్ప ఏం లేదు. కేసీఆర్ గారు కట్టిన డ్యామ్ని చాలా చాలా మంది నీళ్లు మా వరకు కల్వకుర్తి వరకు వచ్చినాయి ఇప్పటికి.
కేసీఆర్ని జైల్లో పెట్టడమే నా లక్ష్యం అనుకుంటా అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నాడు కదా.
ఇప్పుడు ఆయన ఓటుకు నోటు దొంగ దొరికితేనే కదా ఆయన జైల్లో పెట్టింది. ఈయన కష సాధింపులతో ఏం చేయలే కదా. ఆయన దొంగ ఓటుకు నోటు దొంగ దొరికిండు, రెడ్ హ్యాండెడ్ దొరికినందుకు ఆయన లోపల పెట్టిండు తప్ప కేసీఆర్ ఏం చేసినని డెవలప్మెంట్ చేసిండు. తెలంగాణ ఏడున్న తెలంగాణ ఇవాళ కరెంట్ లేదు, నిధులు లేవు, ఏం లేదు. అలాంటిది twenty four current twenty four by current ఇచ్చి ఇవాళ కేసీఆర్ బాపు ఇవాళ చాలా మంచి చేస్తే ఇవాళ ల్యాండ్ విలువ ఎత్తుండే అండి. రెండు వేల పది పద్దెనిమిది ఇరవై వేలకి ఎకరా ఉండండి, ఇరవై ఐదు వేలకి ఎకరా ఉండే. ఇవాళ రెండు కోట్ల ఎకరా అయింది మా సైడు. ఏం డెవలప్మెంట్ కాదు అది. చాలా ఎక్కడ చేత కాక ఏం డైవర్షన్ పాలిటిషియన్ తప్ప ఏం లేదు, డెవలప్మెంట్ చేత కాక అంతే.